Hi friends, welcome to NSK roosters. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకొని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. అదేవిధంగా ఈరోజు రంగుల్లోకి వచ్చేసరికి మనం తేదీ వచ్చేసరికి 27/12/2025 శనివారం. అదేవిధంగా పక్షం చూసుకున్నట్లయితే శుక్లపక్షం, నక్షత్రం వచ్చేసరికి ఉత్తరాభద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభద్ర నక్షత్రం అనేది మనకి 27/12/2025 ఉదయం 9:09 మొదలయ్యి 28/12/2025 ఉదయం 8:43 వరకు మనకి ఉత్తరాభద్ర నక్షత్రం అనేది నడుస్తున్నది. అదేవిధంగా ఈ నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులోకి వచ్చేసరికి మనం మొదటగా గెలుపులో ఉన్న రంగు చూసుకున్నట్లయితే నెమలి. నెమలి అనేది కోడి మరియు కాకి, కోడి మరియు కాకి అనే రంగులపైన నెమలి అనేది విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రెండో రంగు వచ్చేసరికి మనకి నక్షత్ర ప్రకారం పింగళ. పింగళ అనేది మనకి నెమలి మరియు కాకి పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డేగ అనేది, డేగ అనే రంగు కాకి మరియు నెమలి పైన విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ నక్షత్రం వల్ల మనకి నెమలి మరియు పింగళ మరియు డేగ అనేవి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనము ఒకటో జామ్లోకి వచ్చేసరికి మనకి ఒకటో జామ్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఒకటో జామ్ మనకి 6:44 మొదలయ్యి 9:08 వరకు మనకి ఒకటో జామ్ అనేది నడుస్తున్నది. అదేవిధంగా మనకి 27/12/2025 తారీఖున సూర్యోదయం అనేది 6:44 కావున మనకి ఒకటో జామ్ అనేది 6:44 మొదలవుతున్నది. ఈ ఒకటో జామ్లో ముసుగు రంగు చూసుకున్నట్లయితే పింగళ లేదా పింగళ, డేగ పింగళాలు, పింగళ డేగలు లేదా డేగ పింగళాలు ఏదైనా సరే పింగళ చూపున రంగులు పెట్టుకుంటే మనకి ముసుగుకి ఈ ఒకటో జాములో బాగా పనిచేస్తాయి. దీని తర్వాత మనకి చూపులకి విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు అంటే ఎరుపు కుసి ఉండాలి, కుసి ఎరుపున్న డేగలు, డేగ పోలాలు, డేగ పింగళాలు, అదేవిధంగా ఎర్ర నెమళ్ళు, ఎర్ర కెక్కెరలు, అదేవిధంగా ఎర్ర పసిని సేతువాలు, ఎర్ర బొట్ల సేతువాలు, అదేవిధంగా గేరువాలు, ఎర్ర అబ్బరాసులు, అదేవిధంగా నెమలి డేగలు, నెమలి పింగళాలు, గౌడ పీకలు అంటే ఎదర బోరపైన గౌడ పీకలు ఉన్న నెమళ్ళు, అదేవిధంగా గౌడ పీకల రసంగులు, బోరపైన పీకలు నల్ల పీకలు కానీ పీకలు ఉన్న రసంగులు మనకి ఈ ఒకటో జామ్లో చూపులకు గెలిచే అవకాశం ఉన్న రంగులు. అదేవిధంగా ఈ ఒకటో జామ్లో చూపులకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే గట్టి కాకి అంటే నల్ల కుసి ఉన్న కాకులు, అదేవిధంగా లోపల తెలుపు కుసి ఉన్న కాకులు, కోడి కాకులు, అదేవిధంగా కాకి నెమలులు, కోడి కాకి నెమళ్ళు, రెక్కల్లో కానీ తోకలో కానీ తెలుపున కోడి కాకి నెమళ్ళు, అదేవిధంగా నెమలి వన్న కాకిలు, కోడి నెమళ్ళు, కోడి కాకి డేగలు, పచ్చ కాకులు, అదేవిధంగా తెలుపు ఈకలు, తెలుపు ఈకలు ఉన్న కోళ్ళు అనేవి ఈ ఒకటో జాములో మనకి ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. దీని తర్వాత మనకి రెండో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి రెండో జాము అనేది 9:08 మొదలయ్యి 11:32 వరకు మనకి రెండో జాము అనేది నడుస్తున్నది.
ఈ రెండో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి డేగ లేదా నెమలి డేగలు, అంటే ఎరుపు కుసులున్న ఎర్ర ఈకలున్న డేగల్ని మనము ముసుగులు పెట్టుకుంటే ఈ రెండో జాములో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత ముసుగు రంగు తర్వాత మనకి చూపులకు పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగలు, అంటే ఎర్ర కుసి బాగా ఎరుపు కుసున్న డేగలు, రసంగులు అంటే రసంగులు కూడా కుసి ఎరుపు ఉండేటట్లు చూసుకోవాలి. అదేవిధంగా కోడి రసంగులు, తోకలో కానీ రెక్కలో కానీ తెలుపేకలో ఎర్ర కుసి రసంగులు, నెమలి డేగలు, కోడి డేగలు, కోడి నెమలులు, శుద్ధ నెమళ్ళు, అదేవిధంగా ఎర్ర పసిని లేదా ఎర్ర నెమళ్ళు, మిరపపండు డేగలు, ఎరుపు పసిని గల నెమళ్ళు, ఇవన్నీ మనకి చూపులకి గెలిచే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా రెండో జాములో ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు చూసుకున్నట్లయితే గట్టి నల్ల కుసి గల కాకిలు, అదేవిధంగా పింగళాలు, దీని తర్వాత కాకి పింగళాలు, కాకి పోలాలు, కోడి కాకులు, నల్లబొట్ల సేతువ, నల్ల కెక్కెర, బూడిద మైల, నల్లకట్టు అబ్బురాస్, కోడి పింగళ, ఇవి ఈ రంగులు అనేవి మనకి రెండో జాములో ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. అదేవిధంగా మూడో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి మూడో జాము అనేది 11:32 మొదలయ్యి 1:56 వరకు మనకి మూడో జాము అనేది నడుస్తున్నది. ఈ మూడో జాములో మనకి ముసుగు రంగు వచ్చినట్లయితే నెమలి చూపున్న కోళ్ళు కానీ లేదా కోడి చూపున్న నెమళ్ళు కానీ, కోడి నెమళ్ళు కానీ ముసుగు పెట్టుకున్నట్లయితే ఈ మూడో జాములో మనకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత ఈ ముసుగు రంగు తర్వాత చూపులు పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, అదేవిధంగా కాకి నెమళ్ళు, కోడి చూపున్న కాకి నెమళ్ళు, అదేవిధంగా కోడి కాకి, నెమలి వన్నె కాకి అంటే కాకికి నెమలి పసినున్న కాకులు, నెమలి వన్నె కాకులు అంటే నెమలి పసినున్న కాకులు, అదేవిధంగా నల్లకట్ట అబ్బురాస్, అదేవిధంగా నల్ల సవలాలు అనేవి ఈ మూడో జాములో చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు. ఈ మూడో జాములో ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే అన్ని రకాల పింగళాలు అనేవి ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా శుద్ధ డేగలు కూడా ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. డేగ పోలాలు, ఎర్ర కెక్కెరలు, ఎర్ర అబ్రాసులు, అదేవిధంగా ఎర్ర కుసిగల రసంగులు, నల్ల కెక్కెరలు, బూడిద ఎర్ర మైలాలు, ఎర్రబొట్ల సేతువాలు, అదేవిధంగా కాకి డేగలు అనేవి కూడా ఈ మూడో జాములో ఓడిపోయే అవకాశాలు ఉన్న రంగులు. దీని తర్వాత మనకి నాలుగో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి నాలుగో జాము అనేది 1:56 నుంచి 4:20 వరకు మనకి నాలుగో జాము అనేది నడుస్తున్నది. ఈ నాలుగో జాములో మనము ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కోడి రంగుని మనం లేదా కోడి కాకులను మనం ముసుగు పెట్టుకుంటే ఈ నాలుగో జాములో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ముసుగు రంగు తర్వాత మనకి చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే గట్టి నల్ల కుసి గల కాకులు, కోడి కాకులు, శుద్ధ సేతువాలు, సేతువ అంటే ఎరుపు కానీ నలుపు కానీ ఎటువంటి పసిని లేని శుద్ధ సేతువాలు, కోడి నల్ల మైలాలు అంటే కోడి చూపు గల బూడిద మైలాలు, బూడిద రంగు ఉండాలి. అదేవిధంగా కోడి నల్ల కెక్కెరలు, ఎటువంటి ఎరుపు లేని నల్ల కెక్కెరలు, నల్ల మైలాలు, అదేవిధంగా నల్లబొట్ల సేతువాలు, కాకి పోలాలు, తెల్ల కెక్కెర్లు, అదేవిధంగా కోడి పింగళాలు, నల్లకట్టు అబ్రాసు, ఎటువంటి ఎరుపు పసిని కానీ ఎర్ర ఏకలేని నల్లకట్టు అబ్రాసులు. ఈ రంగులు అనేవి మనకి నాలుగో జాములో చూపులకి గెలిచే అవకాశం ఉన్న రంగులు. అదేవిధంగా నాలుగో జాములో చూపులకు ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర కుసి గల శుద్ధ డేగలు, శుద్ధ నెమళ్ళు, నెమలి డేగలు, కుసి ఎరుపు గల రసంగులు, డేగ పోలాలు, నెమలి పింగళాలు, అదేవిధంగా ఎరుపు బాగా ఎరుపు ఉన్న ఎర్ర నెమళ్ళు, ఎర్ర కెక్కెర్లు కూడా ఓడిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఎర్ర అబ్బరాసులు, పండు డేగలు. ఈ రంగులనే మనకి ఈ నాలుగో జాములో చూపులో పెట్టుకుంటే ఓడిపోయే అవకాశం ఉంది. ఈ నాలుగో జాములో అనేది ఎరుపేక అనేది ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఐదో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనకి ఐదో జాము వచ్చేసరికి 4 గంటల 20 నిమిషాలు మొదలయ్యి 6 గంటల 44 నిమిషాల వరకు ఈ ఐదో జాము అనేది నడుస్తున్నది. ఈ ఐదో జాములో మనము ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కాకి నలుపులు, బాగా నలుపు ఉన్న కాకి లేదా కాకి పింగళాలని ఈ రంగులు మనం ముసుగు పెట్టుకుంటే బాగా పనిచేసే అవకాశాలు, ముసుగు బాగా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత మనకి చూపులకి ఈ ఐదో జాములో గెలిచే అవకాశం ఉన్న రంగులు చూసుకున్నట్లయితే నల్ల కుసి గల గట్టి కాకులు, అదేవిధంగా కాకి పింగళాలు, కాకి పోలాలు, నల్ల కెక్కెర్లు, కాకి డేగలు, అదేవిధంగా పచ్చ కాకులు, నల్లబొట్ల సేతువాలు, బూడిద మైలాలు. బూడిద మైలాలు అంటే నలుపు, బాగా నలుపు ఉన్న మైలాలు, ఎరుపు లేని బూడిద మైలాలు. అదేవిధంగా గౌడ పీకలు గల బోరపైన నల్లగల గౌడ పీకలు ఉన్న నల్లకట్టు అబ్రాసులు, డేగ పోలాలు, ఇవి అనేవి మనకి బాగా పనిచేస్తాయి చూపులకి ఐదో జాములో. అదేవిధంగా ఈ ఐదో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమలి, కోడి నెమలి, నెమలి డేగ, కోడి డేగ, ఎర్ర నెమలి, కోడి సూపు గల రసంగి, ఎర్ర నెమలి, పండు డేగ. ఈ రంగులన్నీ మనకి ఐదో జాములో ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది నలుగురు చూడడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.